ఈరోజు మనం అనుకుంటున్నాం అత్యాచారాలు జరుగుతున్నాయి, వాటిని ఎట్లా అరికట్టాలి? తుకారాం బాబా దగ్గరికి ఒక అందమైన వేశ్య వచ్చింది. ఆమె అనింది, మిమ్మల్ని నేను ఆలింగనం చేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను అనింది. అప్పుడు తుకారాం బాబా ఏమన్నాడో తెలుసా? హే పాండురంగ విఠల, ఈమె కోరిక తీరేటట్టు చూడవయ్యా. మరు జన్మలో ఈమె గర్భంలో నేను పుత్రుడిగా పుట్టి ఒక తల్లి ఒక బిడ్డను ఆలింగనం చేసుకునేటట్టుగా అవకాశం కల్పించు స్వామి అని వేడుకున్నాడు. అంటే ఆధ్యాత్మిక చింతన ఇటువంటి పరివర్తన. ఈరోజు తల్లుల్లాంటి వ్యక్తుల్ని కూడా అత్యాచారాలు చేస్తున్నారు. కానీ ఒక అందమైన వేశ్య వచ్చి తనను తన కోరికను వ్యక్తపరిచినప్పుడు తుకారాం బాబా చేసినటువంటి ఆయన ప్రార్థన అదనమాట. ఇటువంటి మార్పు సమాజంలో కలుగుతుంది. పాజిటివ్ థింకింగ్ అన్నమాట. పాజిటివ్ థింకింగ్ ఇది వస్తుంది ఆధ్యాత్మిక చింతనలో. ఇదే తుకారాం బాబా గంగా తీరంలో కూర్చొని ఆయన జపం చేసుకుంటూ ఉంటాడు. ఒక వ్యక్తి ఇంకో వ్యక్తితో పందెం కాస్తాడు. ఏమని అంటే, ఈయన శాంతస్వరూపుడని చెప్పి అందరూ అనుకుంటూ ఉన్నారు, ఆయనకు కోపం వచ్చేటట్టు చేస్తే నీకు పదివేల వరహాలు ఇస్తానంటాడు. అప్పుడు ఆ వ్యక్తి వచ్చి తుకారాం బాబా మీద ఉమ్మూస్తాడు. తుకారాం బాబా పల్లెత్తు మాటలు మాట్లాడకుండా నేరుగా గంగలోకి వెళ్ళి స్నానం చేసి మరలా వచ్చి కూర్చొని జపం చేస్తాడు. మళ్ళా ఉమ్మూస్తాడు, మళ్ళా వెళ్ళి గంగలో స్నానం చేసి మళ్ళా వస్తాడు. ఆ రకంగా నూట ఎనిమిది సార్లు జరిగిన తర్వాత ఆ ఉమ్ము వేసినటువంటి వ్యక్తిలో పరివర్తన కలిగి తుకారాం బాబా పాదాల మీద పడి, నేను చాలా అపరాధం చేశాను, నన్ను క్షమించండి మహానుభావ అంటే తుకారాం బాబా అంటాడు, అయ్యా నీ రుణాన్ని నేను ఏ రకంగా తీర్చుకోగలనయ్యా అంటాడు. ఇంత అపరాధం చేస్తే రుణం అంటారేంటి స్వామి అంటే, నూట ఎనిమిది సార్లు ఉమ్ము వేయడం వల్ల నూట ఎనిమిది సార్లు పుణ్య గంగలో స్నానం చేసే మహద్భాగ్యాన్ని నాకు కలిగించావు, నీ రుణాన్ని నేను ఏ రకంగా తీర్చుకోగలనయ్యా అంటాడు. సో ఈ రకంగా ఇటువంటి మహాత్ములు పుట్టినటువంటి పుణ్యభూమి, వాళ్ళల్లో అంత ఉన్నతమైనటువంటి ఆశయాలు, ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే వాళ్ళు ఈ గీతా జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక చింతనను, ఈ సనాతన ధర్మాన్ని అనుసరించడం వల్ల. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వే జనా సుఖినో భవంతు. హరే కృష్ణ.